హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో చిట్టి గాజుల మాల ఎలా అల్లాలో చూద్దాము. నా పాత వీడియోస్ చూసి ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారు, శ్రీశైలంలోని చిన్నమస్తాదేవి అమ్మవారికి అల్లమని చెప్పి రిక్వెస్ట్ చేశారనమాట. సో నేను ఈరోజు ఎలా అల్లుతాను ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూడండి.
ఎల్లో కలర్ కూడా తీసుకున్నాను అనమాట. ఈసారి త్రీ కలర్స్తో అల్లుతున్నాను. దీనికి మనకి నేనైతే ఈ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఈ కలర్ అయితే కొంచెం బ్రైట్గా ఉంటుందని ఫస్ట్ నేను కొంచెం లీవ్ చేశానండి. తర్వాత ఇది అంతకుముందు బుట్టలు అవి అల్లిన నీడిలు అనమాట. నేను ఇరిగిపోతుందని చెప్పి ఇలా సూదికి స్టిక్ చేసేసాము. ఫస్ట్ ఇలా మెలక వేసి ఈ మెలకలో నుంచి దీన్ని ఇలా తీయాలి. ఫస్ట్ ఇలా ముడిపడిద్ది, ఇదిగోండి ఇలా ముడిపడిద్ది. ఇలా తీసాక ఫస్ట్ రెడ్ అల్లుతాను. ఇదిగోండి రెడ్ ఇలా తీసుకున్న తర్వాత ఇది ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది. సూదిలోని సూది బయటికి తీసి ఈ రెండిట్లో నుంచి దీన్ని తీసేయటమేనండి. నెక్స్ట్ మనం ఇంకొకటి పెడదాము రెడ్. ఇది పెట్టినప్పుడు చూడండి, ఈ ఇది ప్లస్ ఈ కిందది ఇప్పుడు మనం ఫస్ట్ వేసింది రెండు కలిపి సూదిలో నుంచి దారాన్ని ఇట్లా బయటికి తీయాలి. తీస్తే ఇదిగోండి ఈ రెండు వస్తాయి. ఈ రెండిట్లో నుంచి బయటికి దీన్ని తీయాలి. ఇంతకుముందు నేను చూపించిందేమో ఇంకొక మెలక ఎక్స్ట్రా ఉందండి. ఇదేమో నేను కొంచెం సింపుల్గా మెలక వేస్తున్నా. ఇదిగోండి ఇది ఉంది. ఇప్పుడు నేను ఇది పెట్టాను కదా, ఇంతకుముందు ఇది అల్లిందనమాట. దీంట్లో నుంచి దీంట్లో నుంచి తీయాలి, కింద బ్యాంగిల్లో నుంచి తీయాలన్నమాట. ఇదిగోండి ఇది కొత్తది ఇప్పుడు వేసింది, ఇది ఇంతకుముందు అది. దీంట్లో నుంచి ఈ రెండిట్లో నుంచి ఇలా బయటికి తీస్తే మనకి రెండు వస్తాయన్నమాట. రెండిట్లో నుంచి మనం నీడిని బయటికి తీయాలి. ఇలా చక్కగా చూడండి, ఇలా గొలుసు కుట్టులాగా ఇలా గొలుసు కుట్టులాగా వస్తుందన్నమాట. నేనైతే కొంచెం రెడ్, కొంచెం గ్రీన్, కొంచెం ఎల్లో అలా అల్లుదాం అనుకున్నా. ఫస్ట్ మిక్స్ చేద్దాం అనుకున్నా కానీ మిక్స్ చేస్తే దండ సరిపోదు, ఎందుకంటే నాకు ఎల్లో కలరు ఒక్కటే దొరికిందనమాట. సో కొంత రెడ్, కొంచెం గ్రీన్, కొంచెం ఎల్లో అలా అల్లుతా అనమాట. మీరు చూడండి చాలా ఈజీ అండి. ఈ అల్లకం వచ్చిన వాళ్ళకైతే చాలా ఈజీ. ఇదైతే కూడా స్టిఫ్గా ఉంటుంది. మనం మామూలు మెలక వేసే కంటే కూడా ఇది అల్లడం చాలా నీట్గా స్టిఫ్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా చక్కగా చూడండి ఎంత చక్కగా వస్తుందో అలా వచ్చిద్దనమాట. ఇలా చుట్టుకోవాలి, చుట్టుకుంటేనే మనకి దారం వస్తుంది అనమాట నీట్గా ఊలు.
నేను ఇంతకుముందు చేసిన బ్యాంగిల్స్ది వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకవేళ అది కావాలంటే చూడండి. ఇది ఇక్కడ ఇంత సింపుల్గా ఉంది కదా, అది కొంచెం హెవీగా ఉంటుందన్నమాట. అది టూ స్టెప్స్తో అల్లాను, ఇంకొక మెలక వేసాను అనమాట ఎక్స్ట్రా. ఇది చాలా పెద్దది, ఒక రెండు మీటర్న్నర ఏమో అల్లాలండి, చాలా పెద్దది. అక్కడ అమ్మవారి విగ్రహం పెద్దదటండి, అంటే వెడల్పుగా ఉందన్నమాట, హైట్ లేదు కానీ వెడల్పుగా ఉంది. సో అంత పెద్దది అల్లాలి. చాలా ఈజీ. మనకి శ్రావణ మాసంలో ఎక్కువగా ఈ వీడియోస్ అవి ఎక్కువ చేస్తారు. మన సబ్స్క్రైబర్ మన వీడియో చూసి అడిగారండి, సో హ్యాపీ. అల్లిస్తారా మేడం అన్నారు, అల్లిస్తాను అని చెప్పారనమాట. ఇక్కడి నుంచి ఇక గ్రీన్ కలర్ అల్లుతా, కొంచెం కంటిన్యూస్గా గ్రీను.
ఇప్పుడు నేను అల్లే ఈ దండ శ్రీశైలంలోని అభిషేక మండపం దగ్గర ఒక చెట్టు ఉంటుందటండి. ఆ చెట్టు దగ్గర చిన్నమస్తాదేవి అనే అమ్మవారు ఉంటారట. చిన్న విగ్రహమేనండి. నేను వీడియోలో కూడా నేను అమ్మవారి విగ్రహం పిక్ సెండ్ చేస్తాను, చూడండి ఒకసారి. ఆ అమ్మవారికి ఇప్పుడు నేను దండ అల్లుతున్నాను అనమాట.
నెక్స్ట్ ఎల్లో కలర్ అల్లుతా.
సో మీరు కూడా ఈసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ చిన్నమస్తాదేవి అమ్మవారిని దర్శనం చేసుకుని రండి. ఆ అమ్మవారికి హెడ్ ఉండదండి, అంటే తల ఉండదు. అమ్మవారి పక్కన ఇద్దరు అమ్మవార్లు కూడా ఉన్నారు. సో ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. నేనైతే కంపల్సరీగా ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా దర్శనం చేసుకొని వస్తాను.
మొత్తానికైతే దండ అయితే కంప్లీట్ చేశాను. ఇలా లాస్ట్ వన్ అనమాట. ఇలా తీసిన తర్వాత మనం కొంచెం ఊలు ఉంచుకొని కొంచెం ఊలు ఉంచుకొని కట్ చేసి ఊల్ని ఇదిగోండి దీంట్లో నుంచి ఈ గొలుసులో నుంచి ఊల్ని ఇలా లాగేసేయాలి. అప్పుడు ఇది ఇక ఇక్కడ ముడి పడిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా ముడి పడుతుంది. ఇంకా అక్కడ మనం అల్లాను. ఎలా ఉంది ఏంటి వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
అదిగోండి అమ్మవారి విగ్రహానికి మన చిట్టి గాజుల మాల అలంకరించారు. నేను కూడా ఇప్పుడు పిక్లో చూడడమేనండి, జస్ట్ ఎస్టిమేషన్గా ఆయన చెప్పారు, నేను అల్లాను. కానీ కరెక్ట్గా సరిపోయిందండి. సో మనం అల్లినందుకు అమ్మవారికి కరెక్ట్గా సరిపోయింది. చాలా హ్యాపీ. Thank you.